అమ్మా, నా ఫస్ట్ శాలరీ వచ్చింది.
చాలా సంతోషం నాన్న.
అమ్మా, పద, నీకు షాపింగ్ చేద్దాం.
ఇప్పుడేం వద్దులేమ్మా.
లేదు మా, నీకేదో ఒకటి కొనాలి. నీకేం కావాలి చెప్పు.
మిషన్ కుట్టి కుట్టి బట్టలు ఉతకాలంటే చాలా కష్టంగా ఉందమ్మా. అవకాశం ఉంటే వాషింగ్ మిషన్ తీసుకుందామా?
సరే, నిన్ను ఒక చోటుకి తీసుకెళ్తాను, పద. చూడమ్మా, ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో.
మనకి మాటలు రాని వయసులోనే అమ్మ మనకేం కావాలో తెలుసుకుంటుంది. అలాగే ఎప్పుడు మన గురించి, ఇంటి గురించి పరితపించే అమ్మ అవసరాన్ని తెలుసుకోవడం మన బాధ్యత కదా. కుటుంబం కోసం, ఇంటి కోసం తప్ప తన గురించి ఏమీ అడగని అమ్మ కష్టాన్ని మనం కాకపోతే ఇంకెవరు గుర్తిస్తారు? తన కోసం వస్తువులు కొనివ్వకపోయినా పర్లేదు, తన కష్టాన్ని, అవసరాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఉన్నామని తెలియజేయాలి. అప్పుడు అమ్మ కళ్ళలో వచ్చే ఆనందమే వేరు. అమ్మ రుణాన్ని తీర్చుకోలేం, కానీ తన అవసరాన్ని తీర్చగలం.